Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి బ్యూటిఫుల్ సారీస్ కలెక్షన్ అయితే వచ్చేస్తున్నారు. అండ్ మనకి విస్కోస్ లైన్స్ విత్ మనకి వచ్చరికి జెరీ బోర్డర్స్ అండ్ మనకి వర్క్ బ్లౌజ్ అనమాట ఫస్ట్ కలెక్షన్. అండ్ ఇలానే కలెక్షన్ అయితే చాలా స్పెషల్గా అయితే ఉంటుందండి. ఏమేం కలర్స్ ఉంటాయి, ఏమేం స్పెషల్స్ ఉంటాయి, ప్రైజెస్ ఏంటనేది వీడియోలో చూద్దాము. అండ్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన గుంటూరులో అయితే ఉంటుంది. అండ్ షాప్ నెంబర్స్ 101, 102, 103. ఇది మనకి లంగా ఓణి style. So work blouse, okay. So next one, ఓ Kalamkari డిజైనా, half and half style వచ్చిందా, big border. So next one, ఇది మనకి red velvet with tikki design, blouse చాలా బాగుంటుంది.
సాఫ్ట్.
అండ్ మనకి సాఫ్టీ పట్టు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్ వైన్ కలర్, జరీ బుటాస్ అన్నీ కూడా. ఓకే. సో నెక్స్ట్ వన్ మనకి వచ్చరికి జార్జెట్, అంతా కూడా చీతా లైన్స్ అండ్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీరు వాచ్ చేయాలంటే మాత్రం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి వచ్చే ఎవ్రీ వీడియో మీరైతే కంపల్సరీగా అయితే చూడాలండి. కలెక్షన్ చూడండి, అసలు ఎంత కలెక్షన్ ఉందో, ఎటు చూసినా మీకు కలెక్షన్ అనేది ఫుల్ ప్లెడ్జిల్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. అండ్ ఇది మనం ఉంటుందైతే మాత్రం గోడౌన్ అండి. గోడౌనే ఇలా ఉంటే మీకు ఫుల్ స్టాక్ అనేది షాప్లో అయితే మీకు ఫుల్ అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి. మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండ్ సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండి. అండ్ సారీ అంతా కూడా హెవీ మనకి వచ్చేసరికి ఫ్లోరల్ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ మనకి మెత్తగా అండ్ చాలా చాలా అంటే ఏంటంటే ఫైన్ క్వాలిటీ, దూది కంటే కూడా మనకి సారీ క్వాలిటీ హెవీగా ఉంటుంది అనమాట. అంత ఫైన్ క్వాలిటీ ఉంటుంది. సారీ అంతా కూడా మనకి హ్యాండ్ బ్రష్ స్టైల్లో ఇలా మనకి లీఫీ అయితే వస్తుందన్నమాట. అంతా ఆల్ ఓవర్ మనకి సారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. అండ్ మనకి అంటే పళ్ళు అని కానీ బార్డర్ అని కానీ ఏమీ ఉండదు. ఇది మనకి మెత్తటి జార్జెట్ లో మనకి సారీ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఏదైనా రఫెల్స్ తో ఏదైనా మీరు ఫ్యాన్సీగా మీరు అంటే కుట్టించుకోవడం కోసం మీకు వచ్చేసరికి ఇదిగోండి అంతా కూడా సీక్వెన్స్ బార్డర్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి అంతా కూడా రిమ్జిమ్ అండ్ మనకి చాకో సీక్వెన్స్ అన్నిటికీ మీకు బ్లౌజ్ కాన్సెప్ట్ మాత్రం వీటికి వైటే వస్తుందండి. ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి purple colour, black colour
green అండి.
and red colour, so నెమలి పింఛం బ్లూ, నావీ బ్లూ అండ్ నెమలి పింఛం బ్లూ. చూసారు కదా, ఓవరాల్ గా మొత్తం 6 కలర్స్, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. అండ్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఇప్పుడు ప్రైస్ అయితే చూద్దాము. ప్రైస్ వచ్చేసరికి ఓ ఫస్ట్ సారీ ప్రైజు సారీయా ప్రైస్ వచ్చేసరికి 330 రూపాయలు. అండ్ సారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది ఇప్పుడు తిప్పి చూద్దాము.
Very nice, very nice. And B barfi 3 and మనకి కొత్తగా వచ్చింది డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి ఇప్పుడు మార్కెట్లో బాగా మోస్ట్ ట్రెండింగ్ అండ్ మనకి విస్కోస్ జార్జెట్ అండి. విస్కోస్ జార్జెట్ విత్ మనకి వచ్చరికి అంతా కూడా బాందిని లైన్స్ విత్ మనకి షిబోరి లైన్స్. టాజిల్స్ చూడండి ఎంత స్పెషల్ గా ఉన్నాయో. విత్ మనకి వచ్చరికి సీక్వెన్ లైన్ కూడా ఉందన్నమాట. అండ్ సారీ అయితే మనకి వచ్చేసరికి మెజర్మెంట్ కానీ క్వాలిటీ కానీ సూపర్ అండి. ఇప్పుడు now trend అనమాట బాగా. అండ్ సారీ అంతా ఒకసారి చూద్దాం. పళ్ళులో ఏమో మనకి అలా డిజైన్ వస్తుంది. అండ్ సారీలో అంతా కూడా మనకి బాందిని, మళ్ళీ మనకి వేవ్ స్టైల్ అండ్ మనకి వన్ మోర్ బాందిని డిజైన్, అలానే వన్ మోర్ వేవ్ స్టైల్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇంకా నేను బ్లౌజ్ చూపించలేదు సారీ గురించి, అలానే అయితే పళ్ళు గురించి. సో చూసారు కదండి, సారీ అంతా మనకి ఇలానే వస్తుంది. అండ్ విస్కోస్ లైన్స్ విత్ మనకి జెరీ లైన్స్ అనమాట. Really nice. ఇంకా బ్లౌజ్ గురించి చెప్పలేదు, ఇప్పుడు బ్లౌజ్ చూపిద్దాము. అండ్ ప్యూర్ జార్జెట్ అండి విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి cut border and sequence all over అనమాట. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అంతా కూడా మీరు విస్కోస్ లైన్స్ విత్ మనకి ఇంత వర్క్ బ్లౌజ్ అయితే మీరు నాకైతే ఈ ప్రైస్ చూసుండరు. ప్రైస్ రివీల్ చేస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. మంచి ఎల్లో అండి. Wow, beautiful yellow. Wow, Rama green. Colour thread కూడా సారీ రంగును బట్టి మనకి కలర్ థ్రెడ్ ఇచ్చారనమాట. మంచి మెరూన్ రెడ్, చిలకపచ్చ green, navy blue, bottle green. Colour option super ఉంది. Pink colour, oh my god. And work blouse and A colour ఆ కలర్ మనకి థ్రెడ్ వర్క్ యూజ్ చేశారు. విత్ మనకి కలర్స్ ఫెంటాస్టిక్ గా ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి కట్టుకుంటే చూడండి ఎంత లుక్ ఉందో. ఓకే, మరి ప్రైస్ ఓ 370ఏనా? సూపర్ ప్రైస్ అండి, కేవలం 370 రూపాయలు. ప్రైస్ కూడా అదిరిపోయింది. ఇంకేంటండి, ఇంతవరకు బ్లౌజ్ మనకి 370 ఈ విస్కస్ లో వచ్చింది కాబట్టి ఒక 2-3 సెట్లే ఆర్డర్ పెట్టుకోవటం బెటర్ ప్రతి ఒక్కరు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇదంతా కూడా మనకి peacocks and copper weaving and sari అంతా కూడా షైనింగ్ షిఫాను అండ్ మనకి మంచి కాజు కలర్ అండి. టాజిల్స్ చూస్తారా ఎంత స్పెషల్ గా ఉన్నాయో. అండ్ మనకి సెల్ఫ్ కలర్ టాజిల్స్ చాలా బాగున్నాయి. విత్ మనకి ఇలా పార్లల్ గా అంతా కూడా మనకి వచ్చరికి పీకాక్ డిజైన్ అన్నమాట. Very very nice. మళ్ళీ బార్డర్ కూడా మనకి బార్డర్ డిజైన్ వేరుగా వచ్చింది. ఇదిగోండి సారీ లుక్ ఇది. అండ్ మీకు అంటే ఈ డిజైన్ కి మీకు బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి చూడండి. అండ్ మంచి వైన్ కలర్ కి మనకి ఫుల్ అంతా కూడా జెరీ థ్రెడ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా హ్యాండ్స్ మనకి షోల్డర్ వరకు వస్తుంది. అక్కడక్కడ మనకి ఫ్లవర్ బుట్ట అయితే ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్, పర్పుల్ కలర్, చిలకపచ్చ గ్రీను అండ్ మనకి గ్రే విత్ బ్లాక్, ఇది బాగా హైలైటెడ్ అయిందండి. అలానే పింక్ విత్ మనకి వచ్చేసరికి వైట్. మొత్తం ఓవరాల్ గా 6 కలర్ చార్ట్ అనమాట. బ్యూటిఫుల్ కలర్స్. అండ్ ప్రైస్ చూద్దాము. అండ్ మిస్ కావద్దండి ఇలాంటి ప్రైజెస్, ఇలాంటి సారీస్. అండ్ సూపర్ అంటే సూపర్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 390 రూపాయలు మాత్రమే. అండ్ కేవలం కేవలం 390 రూపాయలండి. ఈజీగా 500, 550కి సేల్ చేసుకోవచ్చు. మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ 6 కలర్స్ అయితే ఉన్నాయి.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మళ్ళీ వచ్చేసింది మీ ముందుకి రజ్వాడి సిల్క్ లో కొత్త డిజైన్. అండ్ మనకి ప్యూర్ ప్యూర్ మనకి కాంట్రాస్ట్ జెరీ బార్డర్ అండ్ సారీ అంతా కూడా ఇదిగోండి మనకి కలంకారీ డిజైన్. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. అండ్ మనకి ఫ్లవర్ ఇన్నర్ అంతా కూడా మనకి జెరీ చెక్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైన్స్ అన్ని కలర్ఫుల్ గా ఉంటాయండి. రజ్వాడి అంటే మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ 750 600 ప్లస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఆ ప్రైస్ కి మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకున్నా కూడా ఇవి మంచి సేల్ అవుతాయి, ఎందుకంటే పండగల టైంలో ఇలాంటి కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ రాకుండా మనకి వచ్చరికి హ్యాండ్స్ కి జెరీ బార్డర్ విత్ మనకి హ్యాండ్స్ మీద అంతా కూడా ఇలా మనకి జెరీ చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. రజ్వాడి సిల్క్ లో కొత్త డిజైన్ విత్ మనకి వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అంటే అద్దరిపోయే ప్రైస్ అయితే ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి బార్డర్స్ అన్ని కూడా cream colour and contrast cream అన్నది అన్నిటికీ కామన్ ఉంటుందండి. పైన మనకి ఇలా కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది చూద్దాము. ఇలా వేద్దాం. Wine and Rama green. So two colours చూసాం. నావీ బ్లూ అండ్ మనకి పింక్, రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్, వాటి మీద మెరూన్ విత్ మనకి వచ్చేసరికి green colour, maroon bottle green ఎలా ఉంటుందో ఊహించండి. అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి lemon yellow, lemon yellow with మనకి వచ్చేసరికి sky blue shade, one more pink with మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్. మొత్తం ఓవరాల్ గా 8 కలర్స్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ప్రతి కలరు మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అండ్ ఆల్మోస్ట్ 700 వరకు మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఫస్ట్ మనం ఇచ్చే ప్రైస్ మీకు హ్యాపీనెస్ ఇస్తుందండి. ప్రైస్ ఏంటనేది చూపిస్తాను. కేవలం 400 రూపీస్. సారీ కట్టుకుంటే ఉంటుందండి లుక్. ఇదిగోండి, wow, very nice, very nice అండి. అండ్ షాప్ నెంబర్స్ 101, 102, 103, 104, మన గుంటూరు city market, Surat Bombay discount store. And next design చూద్దాం. వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్, ఎన్నిసార్లు పెడుతున్నా అట్లా అట్లా సేల్ అయిపోతూ ఉంటుందండి. అండ్ కస్టమర్లకి అలా కనెక్ట్ అయిపోతుంది. ఎన్నిసార్లు పెట్టినా నో స్టాక్ నో స్టాక్ అని చెప్పాల్సి వస్తూనే ఉంటుంది. ఇది మనకి లంగా ఓణి స్టైల్ అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అండ్ మనకి వచ్చరికి గ్రీన్ అండ్ సారీ కలర్ ఏంటనేది చూద్దాం. మొత్తం పళ్ళు అంతా గ్రీన్ వస్తుంది. ఓకే, అంతా కూడా wave design, very nice. Sari అంతా కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి ఎల్లో కలర్ అనమాట. ఎల్లో విత్ గ్రీన్ పక్కా కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. కట్టు చెంగు అంతా కూడా మనకి ఎల్లో వచ్చి కుచ్చుళ్ళు ఎల్లో వస్తాయి. అండ్ మనకి పళ్ళు మీద గ్రీన్ వస్తుంది కాబట్టి మనకి బ్లౌజ్ వచ్చేసరికి మంచి ఎల్లో అయితే ఇచ్చేసారు. ఇలా కట్టుకుంటే అవుట్ ఫిట్టింగ్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. రిమైనింగ్ కలర్స్ చూద్దాము. అండ్ సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ బ్యూటిఫుల్ మనకి ఇది మెటీరియల్ వచ్చేసరికి అంటే shining heavy heavy double chiffon అయితే వస్తుందన్నమాట. గ్రేకి మనకి కనకాంబరం షేడ్ అండి. సో మీకు కనబడుతుంది కదా కనకాంబరం షేడ్. నేను మళ్ళీ పిక్ కూడా చూపిస్తాను. అండ్ లక్స్ గ్రీన్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్ విత్ మనకి ఇది ఎల్లో కాంబినేషన్ అనమాట. అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి లైట్ స్కై బ్లూ షేడ్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి purple pink. So one more beautiful colour.
పింక్ విత్ గ్రే అండి. సో నెక్స్ట్ ఇంకొకటి ఉంది, వైలెట్ విత్ ఎల్లో. ఒకసారి మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. ఇలా చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే ఈ సారీస్ మాత్రం అంటే మనం రిపీటెడ్గా స్టాక్ అనేది ఆర్డర్ అవుతూనే ఉంది. సేమ్ ప్రైస్ అండి. ఇదిగోండి, ఎల్లో గ్రీన్ ఓపెన్ చేసాం, grey pink, pink grey, blue yellow, అలానే లక్స్ గ్రీన్ అండ్ మనకి purple and green with blue colours super. And price వచ్చేసరికి కేవలం 405 రూపాయలు బ్రాండెడ్ లో అండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ నవరాత్రుల స్పెషల్ డిజిటల్ సాఫ్టీలో కొత్త డిజైన్స్, పక్కా కాంట్రాస్ట్ పళ్ళు విత్ మనకు వచ్చరికి టాజిల్స్ అండ్ సారీ చూడండి. వెరీ నైస్ డిజిటల్స్, కలర్ఫుల్ గా ఉంది. మంచి పిస్తా షేడ్ మీద ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్, అలానే మనకి లీఫీ గ్రీన్, సూపర్ కాంబినేషన్స్ అనమాట. విత్ హై క్వాలిటీ కంప్లీట్ గా. So colourful combination with blouse చూడండి ఎంత పెద్దది వచ్చిందో. బ్రాండెడ్ లో అయితేనే మనకి ఇంత పెద్ద అంటే బ్లౌజ్ 1 మీటర్ వచ్చింది ఆల్మోస్ట్. మంచి కాంట్రాస్ట్ అనమాట. Very nice. అంటే రిమైనింగ్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాము. ఇందులో మనకి స్పెషల్ ఏంటంటే మంచి కలర్ చార్ట్ అండి. వెరీ నైస్ పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ అండ్ సూపర్ అయితే ఉంది. గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి దసరా వీడియోస్ అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. ఇది వచ్చరికి మనకి లావెండర్ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట. గంధం కలర్ విత్ మనకి పింక్ కలరు. పిస్తా షేడ్కి వచ్చేసరికి మనకి మంచి purple colour combination. Okay, 4 4 చూసాము ఇప్పటికి. అండ్ కాజు కలర్కి వచ్చేసరికి మంచి నెమలి పింఛం కృష్ణ బ్లూ అండి.
ఇప్పుడు కొద్దిగా కొన్ని పేర్లు కొట్టామని చెప్పండి అంతే.
ఏ కలర్ కా కలర్, ఏ కలర్ కా కలరు. పీచ్ కలర్కి వచ్చేసరికి వైలెట్ కలరు. సో ఓవరాల్గా అది కూడా ఇక్కడ మొత్తం ఓవరాల్గా మనకి 6 కలర్ చార్ట్ అనమాట. Really nice. ఏ కలర్కి వచ్చేసరికి ఆ కలర్ టాజిల్స్ అనమాట. కట్టుకుంటే లుక్ ఇది సూపర్. ప్రైస్ కేవలం 520, ఆల్మోస్ట్ 1000 వరకు ఉందండి బయట. మంచి లాభం అయితే వస్తుంది. అండ్ మనకి వచ్చరికి మైనం బార్డర్ అయితే ఉంది. అండ్ మనకి వచ్చరికి సూపర్ కలర్స్ ఇంకొకసారి అయితే చూడండి. కేవలం 520 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో మీ ముందుకి వచ్చేసింది రెడ్ వెల్వెట్ లో కొత్త డిజైన్. అండ్ సారీ అంతా కూడా మనకి గ్లిటర్ తో అండ్ మంచి అంటే టిక్కీ గ్లిటర్ అండి. ఇది మనకి పోయేది ఏమి ఉండదు. విత్ మనకి అంతా కూడా స్టోన్ కూడా వచ్చింది చూడండి. And shimmer lines very very nice. And tassels self colour, silver colour. Oh my god, very nice, grand అనమాట సారీ లుక్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ లుక్ అనేది. వెరీ నైస్ అండి. బ్లౌజ్ ఇంకా ఇంకా అదిరిపోయింది అనమాట. నిండు వంకాయ కలర్ అండి. బ్లౌజ్ చూడండి, వెరీ నైస్ జార్జెట్ అండ్ మనకి షిమ్మర్. అండ్ ఇదంతా కూడా మీకు ఫిల్లింగ్స్ అండి. ఇలాంటి స్టైల్లో మనం నిన్న కూడా ఒకటైతే అంటే అంబారీ స్టైల్ రిలీజ్ చేసాము. ఇదిగోండి ఫిల్లింగ్ మొత్తం అంతా కూడా జర్దోసి బీడ్స్ తో ఫిల్లింగ్ అనమాట. అండ్ మనకి మళ్ళీ షిమ్మర్ లైన్ కామన్ గా వస్తాయి. Very nice. ఇందులో కలర్స్ వెరీ డార్క్ నాచు గ్రీన్ షేడు, మెరూన్, Henna shade, wine colour, bottle green. Super అండి. అన్ని కలర్స్ డార్కే. పండగలకి ఇలాంటి కలెక్షనే కదండి. ఇలాంటి కలెక్షన్ ఉంటే ఇంకెట్లా సేల్ అయిపోయిద్ది అన్నీ కూడా. సారీ బ్లౌజ్ చూడండి. ఇలా మీరు కలర్స్ అన్నీ కూడా చక్కగా కస్టమర్లకి ఇలా చూపించుకోవచ్చు అనమాట. Very very nice catalogue. And price చూద్దాము. ప్రైస్ కేవలం కేవలం 550, 1000 రూపాయలు అమ్ముకోవచ్చు అండి. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ ఇది కూడా మనకి దసరా స్పెషల్ అనమాట. అంతా కూడా జార్జెట్ పట్టు అయితే వచ్చింది. అండ్ సారీ మీద అంతా కూడా మీకు వచ్చేసరికి వీవింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా మనకి లక్ష బుట్టా స్టైల్లో మొత్తం సారీ అంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది. కింద వచ్చేసరికి స్మాల్ మనకి వచ్చేసరికి సాటిన్ బార్డర్, అలానే మనకి కడీ జార్జెట్ అనమాట. అండ్ కడీ జార్జెట్స్ కి చాలా చాలా అంటే క్రేజ్ ఉంటుంది. విత్ మనకి ఈ మెటీరియల్ మాత్రం చాలా మెత్తగా అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ చాలా అంటే ఏంటంటే స్పెషల్ గా అయితే ఉంటుంది అనమాట. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్. అలానే మనకి వచ్చేసరికి చూడండి సారీ పన్నా, అటువైపు కూడా తీద్దామన్నా సారీ పన్నా అని అర్థమైంది. 1 మీటర్ బ్లౌజ్ అండి. సారీ పన్నా రెండు డార్కే. అండ్ మనకంతా కూడా క్రీపర్ గా మనకంతా కూడా వీవింగ్ అయితే వచ్చిందనమాట. బాటిల్ గ్రీన్ అండ్ మనకి magenta, very nice combination. And ఇందులో మనకి వచ్చరికి navy blue, yellow colour and మనకి కుంకుమ రెడ్, అలానే మంచి చిలకపచ్చ గ్రీను. ఇందులో కలర్స్ కూడా ఎక్కువ వస్తాయండి. అండ్ మనకి pink colour and one more beautiful, అసలు కనకాంబరం అనేది ఎక్కువ రాదు, కనకాంబరం షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. వైన్ కలర్, అలానే మనకి పింక్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ డార్క్ మనకి బ్లూ అనమాట. మొత్తం ఓవరాల్ గా మనకి 10 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ అనమాట. ఇందులో వచ్చేసరికి 10 కలర్స్ ఉన్నాయి కదండి. అండ్ కస్టమర్స్ కి ఇంకొంచెం సపోర్ట్ ఇవ్వడం కోసం మీకు సెట్ కావాలంటే సెట్ వైజ్ మొత్తం తీసేసుకోండి. ఆల్ కలర్స్ కలుస్తాయి. ఎందుకంటే కొంతమందికి కనకాంబరం నచ్చచ్చు, కొంతమందికి కుంకుమ ఎరుపు నచ్చచ్చు. లేదు మాకు కొంచెం లో బడ్జెట్ ఒక 5 సారీస్ కావాలి అంటే మీ ఇష్టం, ఏమైనా ఒక 5 అనేది పంపిస్తామన్నమాట. కానీ 10 తీసుకోవటం బెటర్ అండి. కలర్స్ అయితే మామూలుగా లేవు. మేము ఇచ్చే ప్రైస్ కూడా సూపర్ ప్రైస్, ఆల్మోస్ట్ 300 to 400 లాభం అయితే వస్తుంది. కేవలం 600 రూపీస్ మాత్రమే. అస్సలు మిస్ చేసుకోకండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ దసరా స్పెషల్ అండి. నవరాత్రుల సమయాల్లో ఏంటంటే అమ్మవారికి పెట్టడానికైనా పూజలో కూర్చోవడానికైనా మనకి వచ్చేసరికి స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా మనకి బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్ చూడండి. అలానే మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా 1 మీటర్ వచ్చింది. కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళకి కూడా బ్లౌజ్ అవుతుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా పళ్ళు అండి. చాలా రిచ్ లుక్ అండ్ నవరాత్రి పట్టు సారీస్ విత్ మనకి సారీ అంతా కూడా రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి contrast big border Kanchi border స్టైల్లో విత్ మనకి సారీ మీద అంతా కూడా చూడండి వీవింగ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వెరీ నైస్ అండి, వెరీ నైస్. ప్రైస్ వింటే మాత్రం ఆశ్చర్యపోతారు, అవాకయ్యే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కట్టు చెంగు దగ్గర నుంచి మనకి డిజైన్ అనేది మనకి స్టార్ట్ అయిపోయింది. ఓవరాల్ గా ఇంకొక లుక్ అయితే వేయండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి లాభం అయితే తీయచ్చు అనమాట. కలర్స్ రామా గ్రీన్ విత్ మనకి మెరూన్, అలానే వైన్ విత్ మనకి గ్రీన్, సో కృష్ణ బ్లూ కలర్కి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి మెరూన్కి గ్రీను, అలానే బాటిల్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి రెడ్ కలర్ అండి. సో హెన్నా గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి రెడ్ కలరు, అలానే బ్లూ కలర్కి మెరూన్. మొత్తం ఓవరాల్గా 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. ప్రైస్
620.
620 రూపాయలు. అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ మంచి లాభానికైతే మీరు ఇళ్ల దగ్గర చక్కగా అమ్ముకోవచ్చు. పండగల టైం కాబట్టి కలర్స్ అనేది ఇంకొకసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి. అన్ని కూడా డార్క్ కలర్స్.
నాలుగు నాలుగే నలభై.
ఇవి మీకు వచ్చేసరికి ఇవి కూడా సపోర్ట్ ఇస్తాము. అంటే 8 రంగులు ఉన్నాయి కాబట్టి ఎనీ 4 మీ ఇష్టం అండి. ఏ 4 అయినా ఎనీ 4 అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వీడియోలో స్పెషల్ కలెక్షన్ అండి. నవరాత్రి అనగానే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఏకంగా 9 రోజులు పండగ. అండ్ ఆడవారికి పెద్ద పండగ కదా. ఈ 9 రోజులు చాలా మంది ఏంటంటే ఈవినింగ్ టైంలో అలా మనకి పూజకు ముందు చాలా మంది కోలాటం అలా ఆడుతూ ఉంటారు. అండ్ అలాంటి కోలాటాలకి స్పెషల్ కలెక్షన్ కావాలి సూరత్ బాంబే నుంచి మన కస్టమర్స్ బాగా అడుగుతున్నారండి. అందుకని కోలాటాలకు సంబంధించి మనం డోలాలో అండ్ కాంట్రాస్ట్ పట్టు బార్డర్స్, అలానే రిచ్ పళ్ళులు అండ్ సారీ అంతా కూడా డిజిటల్ ఇన్నర్ చెక్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ మీకు నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. అండ్ మనకి ఏంటంటే లో ప్రైస్ కట్టుకుంటే చాలా హెవీగా పట్టు సారీ లుక్ లో ఉండేటట్టు నేను కొన్ని కలర్స్ అయితే షేర్ చేస్తానండి. ఏ కలర్ కి మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా ప్రెసెంట్ మనమైతే ఇస్తామన్నమాట. ఇది చూడండి, మంచి ఎల్లో విత్ మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలర్. ఇదంతా కూడా బ్లౌజ్ అండి. Very nice combination. ఇది ఫస్ట్ వన్. ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇదే కాంబినేషన్ మీరు సెలెక్ట్ చేసుకొని ఒక 50 పీసెస్ కావాలి అన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటే అలా ఎంత మంది కస్టమర్లకి ఎన్నైనా కూడా ఇస్తామన్నమాట. అలానే డోలాలోనే అండ్ నవరాత్రుల కోలాటాల స్పెషల్కి ఇంకొక కలరు ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాము. ప్రతి పిక్ మాకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. ఇది కూడా మనకి ప్యూర్ జెరీ బార్డర్ అయితే వస్తుంది. నిండు లావెండర్ పళ్ళు అన్నమాట. సారీ మీదంతా కూడా మనకి డిజిటల్ ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చినాయి. డార్క్ లావెండర్ కలర్. ఈ కలరు ఈ పీస్ కావాలి అంటే కూడా మీకు ఇదే డిజైన్ లో ఎన్ని పీసెస్ కావాలి అన్నా మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అంతేకాదండి, ఎంతమంది కస్టమర్లు వచ్చినా కూడా ఇస్తాము, అది కూడా గమనించండి. ఇది బ్లౌజ్ బార్డర్ అండ్ బ్లౌజ్ మీద మనకి వచ్చరికి design. Very nice light weight డోలాలో special designs చూపిస్తున్నాము కోలాటాలకి విత్ మనకి వచ్చరికి నవరాత్రుల స్పెషల్ అనమాట. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి గడప ఎల్లో కలర్ కి మంచి చెర్రీ పింక్ అండి. వెరీ నైస్ కాంబినేషన్ అండి. చాలా మంది ఆల్మోస్ట్ ఇష్టపడతారు ఇలాంటివి అన్ని కూడా పండగల సమయాలకి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. బార్డర్ వచ్చరికి మనకి పింక్ కలర్ లో చూడండి, ఇదంతా కూడా మనకి మంచి ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి digital flowers. Nice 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 combination with మనకి సారీ కూడా లైట్ వెయిట్ అండి. పట్టు సారీస్ కూడా ఒక్కోసారి ఏంటంటే క్యారీ చేయలేం, కొంచెము ఏదైనా డిస్టర్బెన్స్ అనిపించినా ఇలాంటివి ఏంటంటే ఈజీగా క్యారీ చేయొచ్చు. అలానే మీరు ఎక్కువసేపు మీరు అంటే అక్కడ పార్టిసిపేట్ కూడా చేయొచ్చు అనమాట. ఇది థర్డ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా ఇస్తాము. అండ్ వన్ మోర్ కాంబినేషన్ కూడా చూద్దాము.
ఇప్పటికి 1, 2, 3 లెమన్ ఎల్లో విత్ మనకి నెమలి పింఛం బ్లూ, నిండు వైలెట్ కలరు, అలానే మనకి గడప ఎల్లోకేమో pink and one more beautiful కూడా మీకోసం అయితే అవైలబిలిటీలో ఉంది. లావెండర్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో అండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అన్నమాట, బాతిక్ స్టైల్లో. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు మీద డిజైన్ చూడండి ఎంత హైలైటెడ్ ఉందో. అండ్ బార్డర్ కూడా మనకి పట్టు వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా సారీ డిజైన్, వెరీ నైస్. ఫొటోస్కి, వీడియోస్కి, సెల్ఫీస్కి చాలా చాలా బాగుంటుంది. అండ్ గ్రూప్ అట్లా అందరు కలిసి ఫొటోస్ ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు కదా, ఆ టైంలో కూడా లుక్ బాగుంటుంది. మీ దగ్గర ఏంటంటే కస్టమర్లు వచ్చి ఇలా కలర్ ఉన్నాయా అని అడిగినప్పుడు మీరు ఒకటి కాదు, మా దగ్గర 4 కలర్స్ ఉన్నాయి, 4 రకాల డిజైన్స్ ఉన్నాయి, వాటిల్లో కూడా మా దగ్గర ఒక 10 10 అయినా ఇవ్వగలుగుతామని మీరు కస్టమర్లకు చెప్పారనుకోండి, మీ దగ్గరే తీసేసుకుంటారు, మీకు బేరం పెరుగుద్ది, బాగుంటుంది. మొత్తం 4 డిజైన్స్ అయితే షేర్ చేసాం. ప్రైస్ వచ్చేసరికి కేవలం 450 రూపాయలండి. ఏదైనా కూడా మీకు అదే ప్రైస్ అనమాట. ఏ కలర్కి ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా ఇస్తాము, గమనించండి. సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్లు అండ్ మనకి last but not least collection అండి. అండ్ ఇది ప్రైస్ అయితే అసలు అమేజింగ్, ఆశ్చర్యపోతారు. ఎందుకంటే గంగా పట్టు మనకంతా కూడా ఎక్కడ చూసినా 600 ఎబోనే ఉంది. ప్రైస్ నేను మళ్ళీ చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ చూడండి, రిచ్ పళ్ళు అండ్ లావెండర్ కలర్ కి అండ్ మనకి పళ్ళు అనమాట. పళ్ళు బోర్డర్ చూడండి, వెరీ నైస్. అండ్ సారీ ఎక్కడ మీకు చిన్న ఇంచ్ గ్యాప్ కూడా కనపడదు అనమాట, మొత్తం వీవింగ్. అలానే అసలు బరువు ఉంటుంది అనుకోకండి. గంగా పట్టుకి అసలు కస్టమర్స్ మామూలుగా లేరు, ఎప్పుడెప్పుడు కలెక్షన్ మన దగ్గర నుంచి వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ ఇది కొత్త డిజైన్ అండి, ఇంతకు ముందు ఈ ఫ్లవర్, ఈ కమలం ఫ్లవర్ డిజైన్ కూడా రాలేదు. వెరీ నైస్, బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ కట్టు చెంగు దగ్గర నుంచి మీకు డిజైన్, ఇది కట్టు చెంగు, కొంచెం ఏమైనా ప్లెయిన్ ఉంటుందేమో అనుకుంటారేమో, అలా కూడా లేదు చూడండి. మొత్తం డిజైన్ స్టార్టింగ్ నుంచే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వెరీ నైస్, పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది. రిమైనింగ్ కలర్స్ ఉన్నాయి and 4 colour chart and Ganga పట్టులో అవి కూడా మీకైతే చూపిస్తాం. పక్కా మనకి వచ్చరికి అంటే వాషబుల్ అనమాట. మళ్ళీ మనం తీసుకున్నాక ఎలా వాష్ చేసుకోవాలి అనేది కూడా లేదు. అండ్ గ్రీన్ కలర్ విత్ మనకి మెరూన్ రెడ్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ కోసం ఈగర్లీ వెయిటింగ్ లో ఉన్నారా? ప్రైస్ రివీల్ చేస్తే మాత్రం ఒక్కసారి అవాక్ అయితే అవుతారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి dark reddish colour and next వచ్చేసరికి గ్రీన్ లో మనకి లైట్ గ్రీన్ అనమాట. వెరీ నైస్. ఓపెన్ పిక్ ఏమో మనం చేసిందేమో వైలెట్. ప్రైస్ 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 ఎంత అయి ఉంటుందో ఒకసారి అయితే గెస్ చేయండి. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి కేవలం 399 రూపాయలు మాత్రమే. అండ్ మిస్ చేసుకోవద్దండి. అండ్ మామూలుగా చిన్నప్పుడు అనుకుంటాం కదా దసరా పండగ అనగానే పెద్దవాళ్ళు ఎవరైనా దసరా మామూలు ఇస్తారు అని చెప్పేసి, మా షాపు నుంచి మీకు ఇస్తున్నటువంటి దసరా మామూలు లాంటి ఆఫర్ అనమాట. కేవలం 399 రూపాయలు మాత్రమే. స్టాకు ఉన్నంత వరకే. ఎవరో అమ్ముకునే కస్టమర్స్ త్వరపడండి, మిస్ చేసుకోకండి. అండ్ వీలైనంత త్వరగా, చాలా త్వరగా మీ దగ్గరికి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye friends.